నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈరోజు అధికారం ఉందని ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక కాంగ్రెస్ ప్రభుత్వం తమ మున్సిపాలిటీలో ఉన్న పరిధిలో ఉన్న నిరుద్యోగుల్ని కావచ్చు, లేకుంటే ఓటర్స్ని కావచ్చు బెదిరించే కార్యక్రమాల్లో అడ్డంగా బుక్ అయిండు పొంగులేటి గారు. అయితే ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసింది ఎవరు? ఈయన ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా నా ఫోన్ ట్యాప్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేశారని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఆయన బాధను వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. మరి అధికారంలో ఉన్నది మీరే కదా. అధికారంలో మీరుంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండి, నువ్వో మంత్రివై ఉండి మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, అది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారంటే మరి 2 సంవత్సరాలుగా ఏం చేసిర్రు? గడ్డి గిట్ల ఏమైనా బీకిర్రా, లేకుంటే ఇంకేమైనా చేసిర్రా? ఈరోజు నువ్వు దొరికిందే కాకుండా రెడ్ హ్యాండెడ్గా బుక్ అయినావు. నువ్వు ఈరోజు ఏ విధంగా ఆడియో కాల్ TELANGANA రాష్ట్రం మొత్తం విన్నది. ఈరోజు అడ్డంగా నువ్వు బుక్ అయిందే కాకుండా మళ్ళీ నా ఫోన్ ట్యాప్ ఎట్లా అయ్యింది? ఈరోజు మీరు స్కాములు చేసినా KCR పేరే, ఈరోజు మీరు మొత్తం TELANGANA లూటీ చేస్తున్నా కూడా KCR పేరే. స్వయంగా నా కాన్ఫరెన్స్ కాల్ను ట్యాపింగ్ చేశారు. ఈ విషయంపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. నిందితులపై క్రిమినల్ చర్యలు తప్పవు. రహస్య యంత్రాల వేటలో నిఘా వర్గాలు, త్వరలోనే కుట్రకోణం వెలుగులోకి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇవన్నీ డమ్మీ వ్యవహారాలు. ఈయన అన్నాడు కదా, అసలు ఈయన ఫోన్ ట్యాప్ చేసేదే రేవంత్ రెడ్డి, ఈయన ఫోన్ ట్యాపింగ్ చేసేదే రేవంత్ రెడ్డి, అసలు ఫోన్ ట్యాపింగ్ కనుగొనేదే రేవంత్ రెడ్డి పట్టుకోవడానికి పొంగులేటి గారు నీకు తెలుసు, TELANGANA రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఫోన్ ట్యాపింగ్ దేనికోసం కనుక్కున్నారు? రేవంత్ రెడ్డి ఓ దొంగ కాబట్టి, రేవంత్ రెడ్డి TELANGANA రాష్ట్ర ఏర్పాటు కాకుండా ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బిజీగా ఉన్నాడు కాబట్టి ఆ టైంలో TELANGANA రాష్ట్ర రక్షణ ముఖ్యంగా ధ్యేయంగా ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తీసుకొచ్చి అడ్డంగా దొంగలు లెక్క పట్టుకున్నారు. అందులో ఆయన దొరికిండు. ఈ రోజు నువ్వు దొరికినావు. ఈ రోజు నీ ఫోన్ ట్యాప్ చేసి నీ ముఖ్యమంత్రే అడగకపోయినావు, అట్లట్లా నువ్వు ఫోన్ ట్యాప్ చేస్తావని అది అడగకపోయినావు అంటున్నాడు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ యంత్రాంగాలు ఇంకా పనిచేస్తున్నాయి, అందుకనే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనుకొని మాట్లాడుతూ ఉన్నాడు. చెప్పడానికి నీకు సిగ్గు లేకపోవచ్చు, కానీ వినడానికి TELANGANA రాష్ట్ర ప్రజలకు సిగ్గు శరం కొంచెం ఉంది, అర్థం చేసుకునే మేధస్సు ఉంది. ఈరోజు మీ డ్రామాల్ని ఎండగట్టే ప్రయత్నం దిశగా చేస్తారు. ఈరోజు మీరు తప్పకుండా ఓడిపోబోతున్నారు. మున్సిపాలిటీ ఎన్నికల్లో తీరని ఘోర పరాజయం. మీరు ఓడిపోయి ముక్కలై చెక్కలై గాల్లో తొక్కలై తేలే రోజు 13వ రోజున తేలుతుంది. మీరు చేసిన అభివృద్ధి ఏందో, మీ కథ ఏందో ప్రజలు ప్రతి ఒక్కరు లెక్కతో సహా తేల్చి చెప్పుతారు. ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుకుంటూ వచ్చారు కదా, ఆ బీఆర్ఎస్ పార్టీ దెబ్బేందో ఈరోజు ప్రజల యొక్క సత్తా ఏందో చూపెట్టే కార్యక్రమాలు కూడా ఉన్నాయి.